మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుండి.
ఆయన కుమారుడు కనును, తన ప్రజలను
ఉమ్, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక
పేరు పెట్టువారు.
ఆయనకి యేసు అని పేరు పెట్టెదవనెను.
ఇదిగో, కన్యక గర్భవతి
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరుగును.
కుమారుని కనును,
ఇమ్మానుయేలు అని పేరునకు భాషాంతరము ఇక దేవుడే మనకు తోడుగా వచ్చేసాడు. ఎలా వచ్చేసాడు? ఇదిగో ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. ఆ దేవుడు సాటి మానవులతో మానవుడిగా వచ్చేసాడు. ఎంత ఎలా వచ్చాడంటే, ఇదిగో ఇలా ఉంటాడా అసలు దైవం యొక్క ఉనికి ఇదంటే ఇదే. ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత ఒక మాట ఇచ్చాడు, ఇదిగో నేను ఎలా ఉంటానో మీరు నేను తిరిగి వచ్చిన తర్వాత అలాగే ఉండబోతున్నాను. అంటే మనం మరణించంటే యేసుప్రభు రెండో రాకడలో ఏం జరుగుతుందో తెలుసా? మనం మరణించి తిరిగి లేచిన యేసుప్రభుని ఎలా అయితే చూసామో యోహాను పత్రికలు ఉంటది, ఆయన ఎలా ఉన్నాడో మనం కూడా చెప్పండి అలాగే ఉంటాం. అంటే ఇప్పుడు ఆయన ఎలా ఉన్నాడు? ఆయన సాక్షాత్తు తండ్రి స్వరూపం కలిగి ఉన్నాడు. అంటే ఇప్పుడు ఆ సుగుణాలు ఆయనలో చూపించాడు. ఆయన తిరిగి వస్తాడు. ఒకరోజు మళ్ళీ అవే సుగుణాలు మనం సంతరించుకోబోతున్నాం. ఇదే CHRISTMAS. ఇదేనండి CHRISTMAS అంటే. అంటే యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం ఐదో వచనాలు రాస్తున్న సమయంలో కేకులు కట్ చేస్తూ రాయలేదు వాళ్ళు, కేకులు తింటూ రాయలేదు వాళ్ళు, జనాలను తినేస్తున్న మనుషుల మధ్య రాశారు వాళ్ళు. నలిగిపోతే జనాలు చచ్చిపోతున్నప్పుడు రాశారు వాళ్ళు. మాట్లాడేదిగో గలిలయలో గొప్ప వెలుగు ప్రకాశించు. ఎగ్జాక్ట్ గా ఆయన పుట్టింది ఎక్కడండి? గలిలయ మండలంలో ఉన్న ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ పల్లెటూరు అమ్మాయి ఉనికి బెత్లెహేములో జన్మిస్తే ఆయన మరలా పెంపకం అంతా గలిలయ మండలంలోనే జరిగింది. ఆ గలిలయ ప్రాంతం నుంచి ప్రపంచానికి మహా వెలుగు వచ్చింది. అంటే ఈ చారిత్రకమైన లేదా ఈ చరిత్రతో ముడిపడిన ఈ వచనాలు చదువుతున్నామంటే చదువుతాం కానీ మనకు అర్థం అవ్వదు. ఒకవేళ వీటిని బోధిస్తే అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారంటే ఎక్కడున్నారు చెప్పండి? ఇదంతా విన్న తర్వాత ఏం చెప్పారండి అంటే శిశువు పుట్టాడని చెప్పారండి అంటే అయిపోయిందండి. ఇంత గంట క్లాస్ అంతా గాల్లో పోయినట్టే. ఎక్కడ ఏదైనా చోట, ఎక్కడ ఆదాము అవ్వల దగ్గర కోల్పోయిన స్వరూపం, ఆ మొదటి అధ్యాయంలో కోల్పోయిన స్వరూపం మళ్ళీ మనకి ఇవ్వడానికి ఎవరు వచ్చారట? ఎస్, అంటే ఏదేను తోటం జీవితం ఇవ్వడానికే పశువుల పాకలో పరుండడానికి వచ్చాడట.
ఆ తోటలో పోయిన ఉనికి మరలా మనకు అనుగ్రహించడానికి గెత్సెమనే వనములో అప్పగింపబడ్డాడు. ఆ ఆదాము చేసిన తప్పులన్నీ కడపటి ఆదాముగా మోయడానికి అసలు ఇమేజ్ అంటే ఇది కాదు, అసలు మీ ఒరిజినల్ ఇమేజ్ ఏంటంటే నేనే, నన్ను చూడండి, ఇలాంటి లైఫ్ మీరు పోగొట్టేసుకున్నారని చెప్పాడు. అందుకే రోమపత్రిక చదువుతుంటే ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోయారు. మీరు మూలం చదవండి, ఎప్పుడో నేను చెప్పాను, మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తాను. ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారన్న దగ్గర మూల పదం ఏముందో చెప్పినా, మనమట ఒక ఇమేజ్ని మిస్ అయిపోయామట. అక్కడ పాపం కౌంట్ చేసిన విధానం అది, మిస్సింగ్ the mark అని ఉంటది. అక్కడ గ్రీకులో అమర్త్య అని ఉంటది. అంటే ఏదో టార్గెట్ మిస్ అయిపోయామంట, ఏదో ఇమేజ్ మిస్ అయిపోయామంట. ఆ ఇమేజ్ పోవడమే అందరం పాపులమే. ఏ ఇమేజ్ పోయిందంటే ఆ ఆది కాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనంలోని ఇమేజ్ పోయింది, అదే పాపం. అంటే ఆ పాపాన్ని మనం ఆ పాపాన్ని మనం దేవుడు ఎలా కొలుస్తాడంటే దేవుని స్వరూపాన్ని పోగొట్టుకోవడమే మహాపాపం. అదే పాపంగా సంతరించింది. చివరికి ఆ పాపాన్ని తీసివేయడానికి పాపుల రక్షకుడు. అంటే ఏం తీసేస్తాడో పాపాలంటే ముందు ఆ దరిద్రపు నేచర్ ఉందో చూసారా, ఆ నేచర్ తీసేస్తాడు. తన ప్రజలను వారు పాపాల నుంచి అంటే కోల్పోయిన ఇమేజ్ ఏదైతే ఉందో, ప్రస్తుత ఇమేజ్ ఏదైతే ఉందో ఆ ప్రతిబింబాన్ని తీసేస్తాడు. తీసుకెళ్లి దేవుడి ముందు నిలబెడతాడు. అద్దం ముందు నిలబెడితే ఎగ్జాక్ట్ ఇమేజ్ ఎలాగైతే కనబడుతుందో దేవుడి ముందు నిలబడిన మనం ఎగ్జాక్ట్ ఆయన ఇమేజ్ అని మరలా మనం చూపిస్తాం. ఇదే CHRISTMAS అంటే మళ్ళీ దైవ దైవం యొక్క ఉనికి మనలో కనబడాలి. మరలా యేసు ప్రభులో కనబడిన దేవత్వం యొక్క ఆ పరిపూర్ణత, క్రీస్తు స్వరూపం మన యందు ఏర్పడాలి. ఈ CHRISTMAS మన సొసైటీకి చూపించాలి. ఏం చూపిస్తామండి మనం? ఎలా అంటాం చెప్పనా? CHRISTMAS క్రిస్మస్సే చెప్పండి. మన నేచర్ మన నేచరే. మీకు చెప్పాను లేదు, మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకడు క్యాండిల్ సర్వీస్ జరుగుతుంటే చూసారా? క్యాండిల్ సర్వీస్ జరుగుతున్నప్పుడు క్యాండిల్స్ వెలిగిస్తారుగా. ఫస్ట్ ఒకడు వెలిగిస్తాడు, తర్వాత రెండో వాడు వెలిగిస్తాడు, మూడో వాడు వెలిగిస్తారు. ఈ వెలిగించినప్పుడు ఫస్ట్ పాస్టర్గా నేను వెలిగించాను అనుకోండి, దానికి ఒక గుర్తుంది. నేను వెలిగాను, పక్కనోడిని వెలిగించాను, ఈడు వెలిగాడు, పక్కనోడిని వెలిగించాడు. ఇలా అందరినీ వెలిగించి ఒకరినొకరు వెలిగించుకున్నామని గుర్తు. కానీ విషయం ఏంటంటే వెనకాల నుంచి ఒకడు వెలిగించేసాడంట. పాస్టర్ గారు డౌట్ వచ్చింది, రే వెనకాల నుంచి ఎలా వెలిగించారా? పెద్ద డౌట్ ఏంటంటే అగ్గిపెట్టి ఎలా వచ్చిందిరా మీకు అని. అగ్గిపెట్టి ఎలా వచ్చింది? జేబులు వేసుకుని తిరుగుతున్నారు. అంటే జేబులు వేసుకుని అగ్గిపెట్టి తిరుగుతున్నారంటే మీకు అర్థం అవ్వాలి. అక్కడ ఊదేస్తారు, ఇక్కడ వచ్చి వెలిగించేస్తారు.
అదే ఆ దరిద్రం పోవడానికే యేసు ప్రభు వారి ఇళ్ళలోకి వచ్చాడు. అంటే మనలో మరలా ఎలా ఉంటదంటే, ఇదిగో యేసు ప్రభులో చూసిన గుణగణాలన్నీ గొర్రె పిల్ల స్వభావం మనకు వస్తుంది యేసు ప్రభుల. అంటే క్రిస్మస్ లో ఏమి నేర్చుకుంటాం చెప్పనా? ఆదాముకి ముందు ఎలాంటి లైఫ్ ఉండేదో ఆ లైఫ్ దేవుడు మరలా మనకి ఇవ్వడానికే శిశువుగా పుట్టాల్సి వచ్చింది. అంటే రెండు వేల సంవత్సరాల క్రితం మన కొరకు దేవుని యొక్క స్వరూపం మానవ ఆకారంలో శిశువుగా పుట్టింది. ఆ పుట్టిన స్వరూపం ఆకాశానికి భూమికి మధ్య వేలాడింది. మరలా ఒక మాట చెప్పింది, మరణించి తిరిగి లేచాడు. ఆ లేచినవాడు ఒక మాట అన్నాడు, మరలా నేనొస్తాను, నా స్వరూపం అందు ఏర్పడిన వారిని తిరిగి తీసుకెళ్ళిపోతా. ఇప్పుడు చెప్పండి, ఎన్ని క్రిస్మస్లు అయ్యాయన్నది కాదు, కానీ ప్రతి క్రిస్మస్కి ఆ ఇమేజ్లో ఒక్కొక్క భాగం మనం అతికించుకోవాలన్నమాట. చిన్నపిల్లలు బొమ్మలాటలు ఆడతారు చూసారా, అలా అలా చెల్ల చెదరుగా పడేస్తారు ఇమేజ్ అంతా. అలా చెల్ల చెదరుగా పడేసినప్పుడు అవన్నీ కూరిస్తే ఒక ఇమేజ్ కనబడుతుంది, అదంతా దగ్గర పెడితే ఒక ఇమేజ్ కనబడుతుంది. అలాగే ప్రతి క్రిస్మస్కి ఆ చెల్లా చెదరైపోయిన మన ఇమేజ్ని జాగ్రత్తగా మనం కూర్చుకుంటే ఆయన వచ్చే సమయానికి ఒక ఇమేజ్ మనలో కనబడుతుంది. అదే దేవుని యొక్క స్వరూపం. ఆ స్వరూపం ఎప్పుడైతే తెచ్చుకుంటామో నేను చెప్తున్నాను, నిజమైన క్రిస్మస్ కాంతులు మన లైఫ్ లో నింపబడతాయి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మర్చిపోకండి, వచ్చే వారం మనకి ఎక్కడ ఉంటుంది, మనకు నూతన సంవత్సరాన్ని గురించి ప్రతి విషయాన్ని గురించి డిస్కషన్ ఇక్కడ జరుగుద్ది, మానేవద్దు. మరో మాట చెప్తాను, ప్రేమ విందు కలదు, లవ్ ఫీస్ట్. కాబట్టి ఇక్కడ ఉండండి, అందరం ఇక్కడే భోంచేద్దాం, కుటుంబాలకి ఇక్కడ ఆరాధిద్దాం, మంచిగా చక్కటి విషయాలు ఇక్కడ మనం డిస్కషన్ చేసి మనం ఇంటికి వెళ్దాం. మరొక విషయం ఏంటంటే, ఒకళ్ళు లేనప్పుడు ఇంకో పని ఆగిపోకూడదు. నాకు అది చాలా చెడ్డ చెడ్డ చిరాకుగా ఉంటది నాకు. ఒకళ్ళు లేనప్పుడు ఆ పని ఆగకూడదు, మరొక రెడీగా మేము ఉన్నామని ఆ బాధ్యత మనం తీసుకోవాలి. రేపొద్దున నేను ఉన్నాను, ఆపేద్దారు, ఇంకా ఎవరో ఒకరు ఉండాలి. ఇప్పుడు సురేష్ లేడు, ఆ లోపం స్పష్టంగా కనబడుతుంది, అలా ఉండకూడదు. ఆ లేకపోయినా ఆ పని జరగాలి. పని నేర్చుకోండి, దేవుని పని ముందుకు తీసుకెళ్లే బాధ్యత కలిగిన వారు ఉండండి.